Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేడు తన సొంత నియోజకవర్గం కొడంగల్లో పర్యటించనున్నారు. కోస్గిపట్నంలో నిర్వహించనున్న ఆత్మీయ సమ్మేళనంలో నియోజకవర్గ వ్యాప్తంగా కొత్తగా ఎన్నికైన నూట ఎనభై మంది సర్పంచ్లు, పదిహేను వందల పంతొమ్మిది మంది వార్డు సభ్యులతో ఆయన సమావేశం కానున్నారు. పార్టీలకు అతీతంగా గ్రామాలను అభివృద్ధి చేసేలా వారికి దిశానిర్దేశం చేయనున్నారు. ఇప్పటికే కలెక్టర్లు, ఎస్పీ పర్యవేక్షణలో భద్రత, భోజన ఏర్పాట్లు పూర్తయ్యాయి. ప్రజాప్రతినిధులను సన్మానించిన అనంతరం వారితో కలిసి ముఖ్యమంత్రి మధ్యాహ్న భోజనం చేయనున్నారు.
Mahbubnagar జిల్లాలో కొడంగల్ నియోజకవర్గంలో నేడు సీఎం రేవంత్ రెడ్డి పర్యటించున్నారు. అయితే ఆ నూతనంగా ఎన్నికైన సర్పంచ్లు కూడా ఈరోజు ఆత్మీయ సమ్మేళన కార్యక్రమంలో కూడా ఆయన పాల్గొంటారు. ప్రస్తుతం మనం కొడంగల్ నియోజకవర్గంలోని కోస్గి ప్రాంతంలో ఉన్న కోస్గి ప్రాంతంలో కూడా అధికారులు కూడా అయితే సర్పంచ్ ఎన్నికైన సర్పంచులు వార్డు నెంబర్కి సంబంధించి ఆత్మీయ సమ్మేళన కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొన్న నేపథ్యంలో బహిరంగ సభ కూడా ఏర్పాటు చేశారు. సీఎం రేవంత్ రెడ్డి మధ్యాహ్నం రెండు తర్వాత కూడా ఈ ఆత్మీయ సమ్మేళన మరియు సన్మాన కార్యక్రమంలో కూడా పాల్గొన్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే దీనికి సంబంధించి కూడా అధికారులు ఇటు నారాయణపేట జిల్లా, అటు వికారాబాద్ జిల్లా కలెక్టర్లు కూడా ఎస్పీలు కూడా ఆ ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలను ఇక్కడున్న కాంగ్రెస్ నాయకులను, నారాయణపేట జిల్లా గ్రంథాలయానికి సంబంధించిన చైర్మన్ వారిని అడిగే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, ఈరోజు సీఎం పర్యటనకు ఏర్పాటు ఎట్లా ఉన్నాయి?
చాలా సీఎం గారు తీసుకున్నటువంటి నిర్ణయమే చాలా మంచి నిర్ణయము. ఎందుకంటే ఈ ప్రాంతం మీద ఉన్నటువంటి అభిమానంతో ఆయన ఇక్కడ, ఎందుకంటే ఆయన సొంత నియోజకవర్గం కాబట్టి ఇక్కడ మనకి ఎంతో ఉత్సాహంగా, అంతే ఆయనపై ప్రేమతోటి చాలామంది సర్పంచ్లు ఇక్కడ మెజారిటీ సర్ నైంటీ పర్సెంట్ సర్పంచ్లు అందరూ కూడా గెలవడం జరిగింది. మరి వారందరినీ పర్సనల్గా కలవడానికి, వారికి సన్మానం చేసి వాళ్ళకందరికీ కూడా వారితో పాటు భోంచేయాలనే కార్యక్రమం పెట్టుకున్నందుకు ఇక్కడ ప్రాంత ఇక్కడ ప్రాంత ప్రజలందరూ కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు.
ఈరోజు ఆత్మీయ సమ్మేళన కార్యక్రమంలో ఎంతమంది సర్పంచులు, పార్టీలో అత్యధికంగా ఎంతమంది వార్డు నెంబర్ పాల్గొంటున్నారు?
నూట నూట యాభై మంది సర్పంచులు సుమారుగా పాల్గొంటారు. మరి రెండు వేలకు పైగా వాళ్ళు వార్డు మెంబర్లు కూడా వాళ్ళందరూ కూడా పాల్గొనడం జరుగుతుంది అని చెప్పి తెలియజేస్తాం.
ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి? సీఎం ఎప్పుడు వచ్చి పాల్గొంటారు?
సీఎం గారు బహుశా రెండు గంటల వరకు ఇక్కడ రావచ్చు. హెలిప్యాడ్ టైం ప్రకారం అయితే వాళ్ళు మూడు గంటలకి ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. మరి అంత లోపల వీళ్ళందరూ కూడా వచ్చినటువంటి ముఖ్య నాయకులు, గ్రామాల నుండి చూసినటువంటి మన వార్డు సభ్యులు అందరూ, సర్పంచులు అందరూ కూడా భోజనాలు చేసిన తర్వాత అందరూ ప్రశాంతంగా కూర్చోబెట్టి కూర్చోబెట్టి మూడు గంటలకు ఈ ఈ యొక్క కార్యక్రమం స్టార్ట్ అయిపోతుంది. చిన్న చిన్న రోడ్లన్నీ కూడా డబుల్ రోడ్లు అవుతూ ఉన్నాయి. మరి ఇట్లా ఇట్లా ఈ యొక్క కొడంగల్ అనేది ప్రత్యేకంగా ఈ రాష్ట్రం లోపలనే ప్రత్యేకంగా గుర్తింపబడుతుందని చెప్పి అందరూ కూడా దృష్టి ఈ కొడంగల్ పైన ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి అయిన తర్వాత మెయిన్గా కొడంగల్ నియోజకవర్గం అంటేనే వెనుకబడిన నియోజకవర్గానికి అయితే కొడంగల్ ఎత్తిపోతల పథకం ద్వారా ఎట్లాంటి అంటే ఇక్కడున్న భూములు సస్యశ్యామల అవకాశం ఉందనుకుంటున్నారు?
ఖచ్చితంగా, ఎందుకంటే గతం లోపల నలభై సంవత్సరాల సంది ఈ ప్రాంతానికి నీళ్లు వస్తాయి, నిధులు వస్తాయి అని చెప్పి తీసుకొని వచ్చినటువంటి ప్రభుత్వాలు ఎన్నో ప్రభుత్వాలు మోసం చేసినాయి, మాటల వరకే ఉన్నాయి. కానీ సిక్స్ నైన్ జీవో ద్వారా కాలువ ఇప్పుడు కాలువలన్నీ టెండర్స్ అయిపోయి పనులు కూడా చాలా అయిపోయినాయి. ఈ ప్రాంతానికి పుష్కలంగా నీళ్ళు కూడా వస్తాయి. కాబట్టి ఈ ప్రాంతానికి ఈ మొత్తం కూడా, ఎందుకంటే ఇంతకుముందు గత గత ప్రభుత్వం పది సంవత్సరాలకు సిరిసిల్ల Siddipet చేసిందో దానికి మోడల్గా కాకుండా దానికి ధీటుగా ఈ ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేస్తున్నందుకు సీఎం గారు చేస్తూ ఉన్నారు. మరి కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రాంతం కూడా చాలా రంగరంగ వైభవంగా సుందరంగా తీర్చిదిద్ది మంచి మంచి సిటీగా, పట్టణంగా, కేంద్రంగా కూడా తయారవుతుందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను.
Right, thank you. Right, ఉత్తమీనా కూడా కోస్గిలో నిర్వహించిన ఈరోజు బహిరంగ సభ అయితే సర్పంచుల ఆత్మీయ సన్మాన కార్యక్రమం దాదాపు కొడంగల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి నూట ఎనభై సర్పంచులు కావచ్చు, పదిహేను వందల పైచలకు వార్డు నెంబర్ గెలిచినటువంటి పార్టీల అతీతంగా ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి సర్పంచులు కలువునని చెప్పుకోవచ్చు. వాళ్ళకి సన్మాన కార్యక్రమం చేసి వాళ్ళ దగ్గర భోజనం కూడా చేస్తున్నట్టు కూడా ఇక్కడ నాయకులు తెలియజేసిన. ఏదైనప్పటికీ కూడా స్థానిక ఎన్నికలు ముగిసిన తర్వాత తాజా మాజీ ఎమ్మెల్యేలు, తాజా మాజీ ముఖ్యమంత్రులు కూడా అటు కేసీఆర్ కావచ్చు, ఇటు సీఎం రేవంత్ రెడ్డి కూడా మొదటగా బహిరంగ సభలో ఇక్కడ పాలమూరు జిల్లా నుండి కూడా పునరుద్ధరించుకున్న చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో ఈరోజు కోసిగిలో నిర్వహించే బహిరంగ సభలో సీఎం రేవంత్ రెడ్డి మా ప్రసంగాన్ని కూడా ఆసక్తిగా ఎదురుచూసిన పరిస్థితి కనిపిస్తుంది. విడుదల శివత రామకొండ, Mega nine TV, Mahbubnagar.